నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer, Lama Fera therapist, horoscope reader and switch board therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన TAROT card ప్రెడిక్షన్స్ చూద్దాము. అలాగే మీలో ఎవరికైనా సరే TAROT card reading course నేర్చుకోవాలనుకున్నా, learning about and crystal healing, crystal grids course నేర్చుకోవాలనుకున్నా, అలాగే లామాఫెరా హీలింగ్ కానివ్వండి, స్విచ్ బోర్డ్స్ థెరపీ కానివ్వండి, HOROScope రీడింగ్ కానివ్వండి. Horoscope reading, horoscope totally different. Horoscope అనేది ప్రెడిక్షన్స్, HOROScope రీడింగ్ అనేది ఒక మనిషి లైఫ్ స్టైల్ ఎలాంటిది, తనకి ఆ పనులు జరుగుతాయా లేదా అనేది తన ఒక మనిషి యొక్క ఎనర్జీస్ని రీడ్ చేసి చెప్పేయచ్చు. సో ఆ కోర్సెస్కి సంబంధించిన వివరాలు, అలాగే కోర్స్కి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవడానికి, డౌట్స్ క్లియర్ చేసుకోవడానికి, అలాగే కోర్సులో జాయిన్ అవ్వడానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేసి, అలాగే వాట్సాప్ చేసి మీకు నా డౌట్స్ని క్లియర్ చేసుకుని క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. ఈ ప్రిడిక్షన్స్ మనకి 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. వృశ్చిక రాశి TAROT కార్డ్ ప్రిడిక్షన్స్ చూద్దాము. వృశ్చిక రాశికి సంబంధించి పార్ట్నర్షిప్ బిజినెస్కి సంబంధించి కొన్ని మీటింగ్స్ జరిగే అవకాశం కనిపిస్తుంది. మీరు ఎవరితో కలిసి బిజినెస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి మీ ప్లాన్స్ కానివ్వండి, మీ బడ్జెట్ కానివ్వండి, ఎక్స్ప్లెయిన్ చేయడం, మీ ప్లాన్స్ ఏంటో చెప్పడం, ఇలా బిజినెస్కి సంబంధించి పార్ట్నర్షిప్ బిజినెస్కి సంబంధించి వాళ్ళతో కలిసి మాట్లాడడం, డిస్కస్ చేయడం, మీ బడ్జెట్కి సంబంధించిన విషయాలు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ వృశ్చిక రాశికి సంబంధించిన బిజినెస్ విమెన్స్ ఎవరైతే ఉన్నారో, లైక్ ఎంటర్ప్రెనర్స్, విమెన్ ఎంటర్ప్రెనర్స్ ఎవరైతే ఉన్నారో, మీరు చేసే బిజినెస్ ఏదైనప్పటికీ కూడా సేల్స్ పెంచుకోగలుగుతారు, ప్రమోషన్ బాగా చేయగలుగుతారు, జనాల్ని బాగా అట్రాక్ట్ చేయగలుగుతారు, మనీని బాగా అట్రాక్ట్ చేయగలుగుతారు, మీ పేరుని బాగా పెంచుకోగలుగుతారు, మీ ఫోకస్ పెంచుకోగలుగుతారు. కొత్త కొత్త ఆర్డర్స్ కానివ్వండి, కొత్త ప్రాజెక్ట్స్ కానివ్వండి తెచ్చుకోవడంలో, క్లయింట్ని అట్రాక్ట్ చేయడంలో మీ అదృష్టం ఈ 15 రోజులంతా కూడా చాలా బాగుంటుందనే చెప్పచ్చు. అలాగే గత కొంతకాలంగా కూడా మీరు ఇన్వెస్ట్ చేసిన డబ్బులు ఏవైతే ఉన్నాయో, చాలా రోజుల నుంచి ఒక సక్సెస్ కోసం ఏదైతే ఎదురు చూస్తున్నారో ఈ టైంలో మీరు అనుకున్న విధిగా అది జరిగే అవకాశం కనిపిస్తుంది ఖచ్చితంగా. అలాగే ఎవరైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అనుకుంటే కూడా రైట్ టైం అని చెప్పచ్చు. ఫ్యామిలీతో కలిసి కొన్ని ట్రిప్స్కి, టూర్స్కి వెళ్ళడానికి, అలాగే ఇద్దరు భార్యాభర్తల మధ్యలో కూడా మంచి అండర్స్టాండింగ్ పెంచుకోవడంలో కానివ్వండి, చిల్డ్రన్ ఎడ్యుకేషన్కి సంబంధించి వాళ్ళ ఫ్యూచర్ గురించి, అలాగే ఇంటికి సంబంధించిన విషయాల్లో కూడా గత కొంతకాలంగా కొంచెం డిస్కనెక్ట్ అయ్యి ఫ్యామిలీకి సరిగ్గా టైం ఇవ్వలేకపోతున్నాను, కొంచెం ప్రొఫెషనల్ టైం వల్ల లేకపోతే కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల వీళ్ళతో సరిగ్గా కలవలేకపోతున్నాను అనుకునే వాళ్ళు కావచ్చు. ఫ్యామిలీకి టైం ఇస్తారు.
హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యలో సఖ్యత బాగుంటుంది. పిల్లలకి మంచి టైం ఇవ్వగలుగుతారు. అందరూ కలిసి ఎక్కడికన్నా మంచి తీర్థయాత్రకో లేకపోతే ఒక మంచి ప్లేస్కో వెళ్ళి అక్కడ టైం స్పెండ్ చేయాలని చెప్పి నిర్ణయాలు తీసుకుని ఖచ్చితంగా లైక్ ఎక్కడన్నా ఒక టూర్కో ట్రిప్కో వెళ్ళే ప్రయత్నం అయితే కూడా చేస్తారు. అలాగే ప్రెగ్నెన్సీకి సంబంధించిన శుభవార్తలు వినే అవకాశం కనిపిస్తుంది. సింగిల్గా ఉన్న వాళ్ళు లవ్లో పడే అవకాశం కనిపిస్తుంది. సోల్మేట్ని కలుసుకునే టైం అని చెప్పచ్చు. చాలా చిన్న ఏజ్లో ఉన్న వాళ్ళు కూడా, అంటే డిగ్రీ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు, బీటెక్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి కూడా బిజినెస్ చెయ్యాలి అని చెప్పి బిజినెస్ మీద చాలా ఆసక్తి పెరుగుతుంది. బిజినెస్ చెయ్యాలి, ఏం జాబ్ చేస్తాంలే అన్న విధిగా మీ ఆలోచన విధానం మారే అవకాశం కనిపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు పాస్ట్లో జరిగిపోయిన బ్యాడ్ ఎక్స్పీరియన్స్ని గుర్తు చేసుకుని మరీ బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు ఏదైనా కొత్త అవకాశాలు వస్తే కూడా దాన్ని యాక్సెప్ట్ చేయాలంటే పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ కొన్ని రీజన్ అవుతాయి. అంటే ఎంత మంచి అవకాశం వచ్చినా దాన్ని తీసుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నంలో గతంలో జరిగిపోయిన విషయాలు తలుచుకుని బాధపడ్డము, మళ్ళీ అలాగే జరుగుతుందేమో అని చెప్పి విచారించడము జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. జర్నీస్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. నైట్ ట్రావెల్స్ చేసేటప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండండి. ట్రావెల్ చేసేటప్పుడు ఇంపార్టెంట్ థింగ్ పాస్పోర్ట్స్ కానివ్వండి, మీ వ్యాలెట్స్ కానివ్వండి, మీ డాక్యుమెంట్స్ కానివ్వండి, అంటే ఐడెంటిటీ కార్డ్స్ కానివ్వండి, ఏదైనా డబ్బులు క్యారీ చేసేటప్పుడు, జ్యువెలరీ క్యారీ చేసేటప్పుడు, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏదైనా క్యారీ చేస్తున్నప్పుడు కూడా ట్రావెల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. వస్తువుల్ని కాపాడుకోవడమే కాకుండా మిమ్మల్ని మీరు కూడా కాపాడుకునే ప్రయత్నంగా ఉండాలి. ఎప్పుడూ కూడా డిస్కంఫర్ట్గా ఫీల్ అవ్వకండి. జర్నీలో అలా ఫీల్ అయితే మాత్రం ఖచ్చితంగా వెనక్కి తిరిగి వెళ్ళిపోండి. అంతేకాకుండా అలర్ట్గా ఉండండి. మీరు సెల్ఫ్ డ్రైవ్ చేస్తుంటే కూడా, మీరు సెల్ఫ్ డ్రైవ్ చేసినప్పుడు కూడా కానివ్వండి, ఎక్కడైనా సరే డ్రైవింగ్స్లో, ట్రావెల్స్లో కానివ్వండి, జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే హౌస్ షిఫ్టింగ్ కానివ్వండి, house renovation works, office renovation works కానివ్వండి, ఇవన్నీ కూడా దానికి సంబంధించిన ఐడియాస్ కానివ్వండి, లేకపోతే కొంతమంది డిజైనర్స్తో కానివ్వండి మాట్లాడడం, మీ ఐడియాస్ చెప్పడం, ఇలాంటి పనుల్లో చాలా బిజీగా కనిపిస్తూ ఉంటారు. అలాగే మీరున్న ప్లేస్ కంటే కూడా మీరు ఉంటున్న ఇంటిని వదిలేసి వేరే ఇంటికి షిఫ్ట్ అవ్వడం, లేకపోతే వేరే ఊరికి షిఫ్ట్ అవ్వడం, వేరే స్టేట్, వేరే కంట్రీ షిఫ్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రొఫెషనల్గానే కానివ్వండి, లేకపోతే పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ విధంగా కూడా ఏ విధంగానైనా సరే మీరున్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి షిఫ్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఇల్లులు మారే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే మీ అందరికీ తెలిసిందే, చాలామంది యానిమల్స్ని అబ్యూస్ చేస్తుంటారు, ఫిజికల్ అబ్యూస్ చేస్తూ ఉంటారు. ఎక్కడైనా సరే గోహత్యలు కానివ్వండి, యానిమల్స్కి సంబంధించి వాటిని హింసించడం కానివ్వండి, స్టేరీ డాగ్స్ని అబ్యూస్ చేయడం కానివ్వండి, ఫిజికల్ అబ్యూస్ చేయడం కానివ్వండి, ఎప్పుడైనా జరుగుతున్నప్పుడు ఫోన్లో షూట్ చేయడం కాకుండా మీ వంతుగా వాటిని రక్షించే ప్రయత్నం అయితే చేయండి. అలాగే కుదిరినప్పుడు మీరు అనుకోవచ్చు మాకు కుదరదు అట్లా టేక్ కేర్ చేయడం అన్నప్పుడు, ఎప్పుడైనా కుదిరినప్పుడు కనీసం కొంచెం ఆహారం అందించడం, అలాగే వాటికి దాహం వేస్తూ ఉంటుంది, మురికి నీళ్ళు తాగుతూ ఉంటే చాలా చోట్ల నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. కాబట్టి కనీసం వాటర్ ఫెసిలిటీ కుదిరినప్పుడు డేలో ఒక్కసారైనా ఫుడ్ పెట్టే ప్రయత్నం చేయండి. మనుషులతో పాటుగా అవి కూడా ఈ భూమి మీద జీవులే కాబట్టి అవి కూడా ఇక్కడ హ్యాపీగా ఉండడానికి అర్హులని చెప్పి ప్రతి ఒక్కరు గుర్తించి వాటికి సాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే గోహత్యలు కూడా ఎక్కువ జరుగుతున్నాయి మాంసంగా అమ్మడానికి. దయచేసి అది ఆపండి. మీకు ఎక్కడైనా కనిపిస్తే కూడా దాన్ని ఆపే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా చిన్న విన్నపం ఏంటంటే, ల్యాగ్ చేయాలని అనుకోవట్లేదు, బట్ నాకున్న బాధనైతే వ్యక్తపరుస్తున్నాను. మనకున్న కోరికలకి ఏదన్నా మనకు ఒక విషయం ఉందనుకోండి, ఒక గుడికి వెళ్ళి దేవతలకి ఆ కోరిక తీరితే కోడిని బలిస్తామనో, బర్రెలు బలిస్తామనో, మేకలు బలిస్తామనో చెప్పి కోరుకుంటూ ఉంటారు. దయచేసి అలా మొక్కకండి. మీకున్న కోరికకి ఒక జీవిని ఎందుకు బలి చేయాలి? వాటి రక్తాన్ని ఎందుకు మీరు చూపించాలి? ఆలోచించండి. శంకరాచార్యుల వారు మనకి ఆ బలి ప్లేస్లో అలాగే ఆ రక్తం ప్లేస్లో మనకి కుంకుమ పూజను అనేది అందించడం జరిగింది. మీరు ఎప్పుడైనా ఒక 100 మంది అనాథ పిల్లలకో లేకపోతే వృద్ధులకో సాయం చేస్తానని మొక్కండి తప్ప, లేకపోతే ఘనంగా జాతర జరిపిస్తామని మొక్కండి తప్ప, జంతు బలిస్తామని మాత్రం మొక్కకండి. ఎవరికైనా మీకు తీరని కోరికలు ఉంటే జంతు బలి ప్లేస్లో మీ వేలును బలిస్తామనో, మీ చెవులు బలిస్తామనో, మీ చేతులు బలిస్తామనో, కాళ్ళు బలిస్తామనో మొక్కుకోండి. బట్ జంతు బలి అయితే చేయకండి. దయచేసి అర్థం చేసుకోండి. అండ్ మీరు ఇది తప్పుగా తీసుకున్నా పర్వాలేదు, నా ఒపీనియన్ నేను మీకు చెప్పాను. సమాజంలో మంచి మార్పు రావాలంటే మీ వంతు కృషి కూడా చాలా అవసరం కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి.